श्रीमद्भागवत श्रीमद्भागवत ग्रंथा की नमस्कार निगमकलपतोत फलं सुख मुहुरहो पिबत भागवत रसमल श्री हो रुवि भावुकागेन्द्र की नमस्कार यं प्रव्रजतुपेतमपेत्यं ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఏత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ విదురా చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు శ్రీవైకుంఠములో జరిగినటువంటి సన్నివేశాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ దేవతలారా సనకాదులు శ్రీవైకుంఠము నుండి బయలుదేరి వెళ్ళిపోయారు ఇక ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు జయ విజయులతో ఇలా అంటూ ఉన్నాడు హో జయ విజయుల్లారా భయపడకండి సుఖంగా వెళ్ళండి ఆ సనకాదులు మీకు ఇచ్చినటువంటి శాపము మీకు అనుగ్రహమే బ్రహ్మతేజ సమర్థోపి హంతున్న ఇచ్చే ఓ జయ విజయుల్లారా సనకాదులు మీకు ఇచ్చినటువంటి శాపాన్ని తొలగించగలిగిన సమర్థత నాకు ఉన్నప్పటికీ నేను తొలగించటం లేదు ఎందుకంటే గతంలో ఒకసారి శ్రీ మహాలక్ష్మి విషయములో కూడా మీరు ఇలాగే చేశారు ఒకసారి ఏం జరిగిందంటే మహాలక్ష్మి నా మీద అలిగి వైకుంఠ విడిచి వెళ్ళి మళ్ళీ తిరిగి లోపలికి వస్తూ ఉంటే మీరు మహాలక్ష్మీదేవిని అడ్డగించారు అప్పుడు నేనేమో మయి ఉపారతే నిద్రలో ఉన్నాను అయితే మీరు లక్ష్మీదేవిని అడ్డగించినందుకు లక్ష్మీదేవికి కోపం వచ్చి మీకు కొంతకాలంపాటు ఈ శ్రీవైకుంఠము నుండి స్థానభ్రంశము కలగాలి అని మనస్సులో సంకల్పం చేసుకుంది శ్రీవైకుంఠము నుండి మీకు బహిష్కరణ కావాలి అని కోరుకుంది అమ్మ లక్ష్మీదేవి ఆ లక్ష్మీదేవి అనుకున్న ప్రకారం ఇట్లా జరుగుతోంది ఆ లక్ష్మీదేవి సంకల్పమే ఈ రకంగా జరుగుతోంది ఇప్పుడు హో జయ విజయుల్లారా తమ ధర్మమే అయినా తమ ధర్మాన్ని తాము ఆచరిస్తూ ఉన్నా అందులో ఏది చేయాలో ఏది చేయకూడదో యుక్తాయుక్తాలు తెలుసుకొని ప్రవర్తించాలి మా ధర్మం కదా మేము చేస్తున్నామని మహాలక్ష్మిని మహాపురుషులను అట్లా నిర్లక్ష్యం చేయకూడదు అలా చేయటం వల్ల నా మనస్సుకి కష్టం కలుగుతుంది అందుకే ఓ జయ విజయుల్లారా ఈ రకమైనటువంటి శాపం మీకు లభించింది మీరు చేసినటువంటి పనికి అయితే మీరు అసురులుగా జన్మించి నా భక్తుల విషయములో అపచారాన్ని చేస్తూ ఉంటారు మీకు నా మీద పగ బాగా ఉంటుంది నా మీద పగ పెంచుకుంటారు ఆ రకంగా పగతో నన్నే సంతతము స్మరిస్తూ త్వరలోనే నా వద్దకు మళ్ళీ వస్తారు అంటూ శ్రీమన్నారాయణుడు ద్వారపాలకులకు చెప్పి భగవానశ్రేణిభూషణం స్వం ధిష్ణ్యం ఆవిశత్ ఇక శ్రీమన్నారాయణుడు సమస్త ఐశ్వర్యములతో ప్రకాశిస్తూ ఉండేటటువంటి తన దివ్యధామములోనికి వెళ్ళిపోయాడు ఓ దేవతల్లారా ఆ భగవానుడు వెళ్ళిపోగానే ఈ ద్వారపాలకులు ఈ జయ విజయుల్లో హతశ్రుయ తేజస్సు నశించింది విష్ణులోకము నుండి దిగిపోతూ ఉన్నారు వారు ఆ రకంగా శ్రీవైకుంఠము నుండి క్రింద పడుతూ ఉంటే హాహాకారో మహాన్ ఆసీత్ అప్పుడు చూస్తూ ఉన్నటువంటి దేవతలంతా కూడా పెద్దగా హాహాకారాలు చేస్తూ ఉన్నారు అంటూ చతుర్ముఖ బ్రహ్మ దేవతలకు వివరిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ